మెదక్ జిల్లా చేగుంట మండలం కాంగ్రెస్ పార్టీ తరపున నేడు అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేశారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ తాను మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు చారిత్రాత్మకమన్నారు. అలాగే అణగారిన వర్గాల దశాబ్దాల పోరాటానికి న్యాయం జరిగిందని, ఎస్సీ వర్గీకరణతో ఎంతో మందికి విద్య, ఉద్యోగంలో లబ్ధి చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు స్టాలిన్ నరసింహులు, సేవాదళ నాయకుడు పుర్రం ఆగం, దుబ్బాక నియోజకవర్గ యువజన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, ఫిషర్ అధ్యక్షులు Soma Venkat, social media convener Mohan Naik, యువజన అధ్యక్షులు మద్దూరి రాజు, యువ నాయకుడు సండ్రుగు శ్రీకాంత్, కరణంపల్లి శివ కుమార్, బలరాం పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాలను, జోహార్ మాదిగ సోదర అమర వీరులకు, జోహార్ మాదిగ సోదరుల అమర వీరులకు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
ఏడుగురు సుప్రీంకోర్టు జడ్జిలతో వెలువడిన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణలో ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం ఇస్తూ విద్యా, ఉద్యోగ అవకాశాల్లో రాష్ట్రానిదే కీలక బాధ్యతలు తీసుకునేలా సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువడిన తీర్పు చాలా ఆనంద ఆనందదాయకం. దీనికోసం ఇంతకుముందు కాంగ్రెస్ ఎంపీలు టూ థౌజండ్ నైన్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మధుయాష్కి గారు, అలాగే పొన్నం ప్రభాకర్ గారు ఎన్నో పార్లమెంటు సమావేశాల్లో కంపల్సరీ మా రాష్ట్రానికి వర్గీకరణ కావాల్సిందే, ఎస్సీలకు విద్యా అవకాశాల్లో కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఎన్నో పోరాటాలు చేసినందుకు, ఇవాళ తీర్పు వెళ్ళినందుకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాల సమర్పించి, మరి ఏదైతే అంబేద్కర్ గారు కలగన్నారో వారి ఆశయాలను కొనసాగిస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చాలా ఆనందం ఆనందదాయకం వ్యక్తం చేస్తున్నాము.